Hey hello hi friends, welcome to our YouTube channel Mister S N Nayak. చలో ఇప్పుడైతే మార్కెట్కి అయితే బయలుదేరిపోవాలన్నమాట. ఇప్పటికే చాలా టూ అంటే టూ మచ్ లేట్ అయిపోయింది. ఈరోజు మనకి ఎక్కడో కాదు మార్కెట్, మన ఇంటికి ఒక కిలోమీటర్ అంత దూరంలోనే ఉంటుంది. అదేనండి ఎల్లమ్మపేట జన్మభూమి అనే కాలనీలో ఉంటుంది ఈరోజు మార్కెట్ మనది. మనం వచ్చేసి వీక్లీ వీక్లీ మార్కెట్లోనే సేల్ చేస్తాం అనమాట వెజిటేబుల్స్. ఇంకా బయట ఎక్కడ కానీ మనం సేల్ చేయమన్నమాట. ఇంకా మీకు ఇన్ని రోజుల నుంచి చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను. ఇంకా మనమైతే స్టార్ట్ అయిపోవాలి. ఇంకా మన వెహికల్ అయితే మనకి ఎప్పుడెప్పుడు వెళ్తామా అని మనకంటే ఎక్కువ ఉత్సాహంగా ఎదురు చూస్తుంది అనమాట. ఈరోజు మనమే అన్నమాట డ్రైవింగ్. ఇంకా మనకు కూడా డ్రైవింగ్ వచ్చామన్నమాట. మా బావ కొంచెం లేట్ వస్తా అని చెప్పేసరికి మనమే అయితే ఇంకా మూవ్ అయిపోతున్నాం. చలో ఇంకా ఇప్పుడు మనం బయలుదేరిపోదాం. చలో ఇప్పుడైతే మనం మార్కెట్కి అయితే రీచ్ అయిపోయాం అన్నమాట. ఇంకా నా డ్రైవింగ్ సేఫ్గా మంచిగా ఉందని మీరు కూడా ఇంకా చెప్పండి. మీరు నా డ్రైవింగ్ కూడా ఎట్లా ఉందో చెప్పండి, మీ కామెంట్స్ రూపంలో చెప్పండి. ఇంకా మనం మనమైతే ఇప్పుడు మార్కెట్ అయితే రీచ్ అయిపోయాము. ఇంకా చూడండి ఎంత పెద్దగా ఉందో మార్కెట్. ఇంకా మన ప్లేస్కి అయితే రీచ్ అయిపోయాము. అందరికంటే మధ్యలో ఉంటుంది మనకి మన మార్కెట్, మన ప్లేస్ కూడా. ఇంకా ఇంకా అన్లోడ్ అయితే చేసుకోవాలి. ఇంకా ఒక్కొక్క వెజిటేబుల్ అయితే మనం అన్లోడ్ అయితే చేసుకుంటాం అన్నమాట మా ఫ్యామిలీ మేమందరము. ఇంకా ఇక మొత్తం అయిపోతుంది. ఇంకా ఆల్మోస్ట్ మొత్తం అయితే ఇంకా అయిపోయింది. అక్కడ పార్కింగ్ అనేది ఉండదు మన అనమాట. మన ఈ మార్కెట్లో. అందుకనే ఇంకా మన వెహికల్ ఇంటికాడనే పార్కింగ్ చేసుకొని అయితే ఇంకా మార్కెట్కి అయితే బయలుదేరిపోవాలి. ఇంకా వెళ్తున్నాం, ఇంటికి అయితే వెళ్తున్నా. ఇంకా పార్కింగ్ చేసేసి ఇంకా వచ్చేసినాం అనమాట. వచ్చే వరకు స్టాండ్ రెండు మూడు వెజిటేబుల్ ఇంట్లోనే సర్దుకున్నారనమాట. ఇంకా వెజిటేబుల్స్ ఇంకా మా అమ్మ అమ్మ చూడండి ఇంకా వీడియో తీస్తున్నా అని చెప్పేసి ఇంకా తను ఒక్కతే మన సర్దిసుకుంటుంది అనమాట. ఇంకా ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు, ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు కాబట్టి ఇంకా ఎవరు ఐటమ్స్ వాళ్ళు సర్దుకుంటారు అనమాట వెజిటేబుల్స్. ఇంకా ఆల్మోస్ట్ సర్దేసుకునే టైంలోనే ఇంకా కస్టమర్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇంకా వాళ్ళు వచ్చేసి ఇంకా బోని కూడా అయిపోయింది మనకి. ఫ్రంట్ నుండి చూడండి మన వెజిటేబుల్ రివ్యూ, గోకరకాయ కానీ, బీరకాయ కానీ, లాంగ్ బ్రింజాల్ కానీ, బెండకాయ కానీ, టమాటో. అట్లా టమాటో అయితే అస్సలు తగ్గుతలే రేటు. ఇంకా టమాటో మళ్ళీ సిక్స్టీ ఎయిటీ హండ్రెడ్ అయ్యేటట్టు అవకాశం అయితే ఉంటుంది. అసలు మిగతా వెజిటేబుల్స్ అయితే తక్కువనే ఉంది, ఒక టమాటోనే మస్తు రేట్ ఎక్కువ అవుతుంది. ఆ టమాటో వల్ల మాకు సేల్స్ అనేది మస్తు డౌన్ అవుతుంది అనమాట. ఒక ఇరవై రూపాయలు తగ్గిస్తే కానీ కస్టమర్స్ ఎవ్వరు మన దగ్గరికి వస్తలేరు. ఇప్పుడు ఈ మార్కెట్ వచ్చేసి ఎవ్రీ సాటర్డే మనకి ఇక్కడనే ఉంటుందన్నమాట. ఇంకా ఎక్కడైతే జరగదు. మనం ఈ మార్కెట్లో ఎప్పుడైతే పెడుతున్నామో స్టార్టింగ్ నుంచి అదే ప్లేస్లో పెడతాం అనమాట. ఇక్కడ నుంచి వేరే ప్లేస్లో కానీ వేరే జాగా కానీ పెట్టము. ఇదే ప్లేస్లో మళ్ళీ నెక్స్ట్ వీక్ కూడా ఇక్కడే పెడతాం అనమాట. ఇక్కడ వీక్లీ వీక్లీ మాట అనే ఇదే అంటారు. నేను తీసేపోయే ప్రతి వీడియో ముందు వాళ్ళు చూసి నవ్వుకొని ఏం చేస్తున్నావు వీడియో తీస్తున్నా ఎందుకు అనుకుంటున్నాను అని వాళ్ళకి తెలియదు నేను ఏం చేస్తున్నాను. ఇంకా వెజిటేబుల్స్ అయితే సేల్స్ అవుతున్నాయి మెల్లమెల్లగా మెల్ల. టమాటా అయితే అర్థమవుతలేదు, టమాటా ఏ రేట్ పెట్టుకున్నామో ఏం అసలు అర్థమవుతలేదు. వెజిటేబుల్స్ అయితే అన్నీ తక్కువనే ఉన్నాయి. కానీ ఇప్పుడు దసరా మూమెంట్ కాబట్టి అందరూ వెజిటే విలేజ్కి వెళ్ళిపోతున్నారు. మెల్లమెల్లగా చిన్న చిన్నగానే కొంటారు, కొంచెం కొంచెమే కొంటున్నారు. కిలోలు కిలోలు కొనేటోళ్ళు పావు కిలో చటాకు కొంటున్నారు. అట్లా మాకు సేల్స్ అనేది కొంచెం డౌన్ అయిపోతున్నాయి అనమాట. ఇంకా దసరా మూమెంట్ కాబట్టి మనకి ఈ sales up and down up and down loss and profit ఇంకా మనకి ప్రతి ఇయర్ ఇంతే అనమాట. ఇక్కడ ఇంకా సెవెంత్ ఎయిట్ సెవెన్ థర్టీ అయితే అవుతుంది. ఇంకా ఈ టైంలో ఆల్మోస్ట్ మనది ఫిఫ్టీ పర్సెంట్ అయితే అయిపోతుంది మనది. కానీ మన వెజిటేబుల్స్ అసలు సేల్స్ అయితే లేవు సరిగా. ఇక్కడనే కాదు, ఈ మార్కెట్ అనే కాదు, ఏ మార్కెట్లో అయినా సరే ఈ వీక్ మొత్తం కొంచెం సేల్స్ అనేది చాలా డౌన్ అయిపోయింది. దసరా మూమెంట్ కాబట్టి ఆల్మోస్ట్ సెలవులు ఇచ్చే మూమెంట్ ఇది. స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అన్నీ ఇంకా సెలవులు ఉంటాయి కాబట్టి అందరు ఇంకా విలేజ్కి వెళ్ళడం కానీ లేదా బయట ఎక్కడైనా ట్రిప్కి వెళ్ళడం కానీ ఇప్పుడే అందరు వెళ్ళిపోతారు అనమాట. ఇంకా వాటి వల్ల మనకనేది ఇప్పుడు సేల్స్ డౌన్ అయ్యి మళ్ళీ రేట్లు కూడా మస్తు విపరీతంగా పెరుగుతుంది. ఒక వెజిటేబుల్ కానీ మన టమాటో అయితే అసలు ఆకాశానికి వెళ్ళేటట్టుంది. మళ్ళీ కిలో వంద అవుతుందో మళ్ళీ రెండు వందలు అయితే ఎంత అవుతుందో, చికెన్ కంటే ఎక్కువ రేట్ అవుతుంది టమాటా. ఏం అర్థమవుతలే. మనకు వచ్చే ట్రైన్కే fifteen hundred twenty five K Gs ట్రైన్కి ఫిఫ్టీన్ సిక్స్టీన్ హండ్రెడ్ మనకే వస్తుంది.
ఇంకా మేము ఏ రేట్ అమ్మాలి, ఇక్కడ వీళ్ళకి కస్టమర్స్కి ఒక యాభై రూపాయలు కానీ అరవై రూపాయలు అమ్మితేనే కానీ మనకి అనేది ప్రాఫిట్ అనేది రాదు. ఇప్పుడు అక్కడే సిక్స్టీ ఫిఫ్టీ పడితే కానీ ఇక్కడ ఎయిటీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ పెట్టరు. ఎందుకంటే టమాటా రేటు పోవాలంటే చాలా కష్టం. కొన ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కొనే వాళ్ళే కొంటారు, అందరు కొనలేరు. ఎక్కడ తక్కువ ఉంటే ఆడ కొనేసుకుంటారు. మన దగ్గర క్వాలిటీ బాగుంటుంది కాబట్టి మనం కొంచెం ఎక్కువ రేట్ ఎక్కువ రేట్ అమ్మే అమ్ముతాము ఏమో ఒక తర్వాత విషయం, కానీ కానీ క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఏడైనా సరే, మన దగ్గరైనా సరే, బయట పక్కన వాళ్ళైనా సరే, మన ముందైన వాళ్ళ దగ్గరైనా సరే, ఎక్కడైనా సరే క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. అది మాత్రం మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఆ క్వాలిటీని బట్టే మనము డిసైడ్ చేసేస్తాం ఏ రేట్ అనేది. రేట్ అనే కాదు, మనకి వచ్చే మార్కెట్లో రేట్ కూడా మస్తు విపరీతంగా ఉంది. ఏ వెజిటబుల్ అయినా సరే క్వాలిటీని బట్టి ఏదైనా స్టాక్ మార్కెట్ లెక్కనే మొత్తం పెరగడం తగ్గడం పెరగడం తగ్గడం, నిమిషానికి కాదు సెకండ్కి పెరుగుతుంది, సెకండ్కి తగ్గుతుంది వెజిటేబుల్ ప్రైస్. ఏం అర్థమవుతలే. ఇక్కడనే కాదు, మొత్తం తెలంగాణలో కానీ ఏపీలో కానీ ఎక్కడైనా ఇంతే ఉంది రేటు. మనకి ఏ ఇప్పుడు నేను తెచ్చే వంటి మామిడి వేస్ట్ విలేజ్ అక్కడ రేటు మాత్రం క్వాలిటీ బట్టి రేటు ఉంటుంది. అదే బోయిన్పల్లిలో కానీ గుడిమల్కాపూర్లో కానీ ఎల్బీ నగర్ మార్కెట్లో కానీ అక్కడ కొంచెం వేరే రేట్లు ఉంటాయి. అక్కడ రేట్లు వేరు ఉంటాయి, ఇక్కడ వేరే వేరే రేట్లు ఉంటాయి. ఇక్కడ ఏంటంటే డైరెక్ట్ ఫామ్ నుంచి వస్తాయి. ఫామ్ నుంచి డైరెక్ట్ రైతే తీసుకొచ్చి అమ్ముతాడు. ఆ రైతు ఏం చేస్తాడు, మార్కెట్లో ప్రైస్ ఎట్లుందనేది ఇక్కడ మా మాకు అమ్ముతాడు. ఆయనకు తెలియదు ఏ రేట్ అమ్మాలని, కానీ అక్కడ ఇక్కడ ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళు మాకు రేట్ అమ్మడం జరుగుతుంది. మేమేం చేస్తాం, క్వాలిటీ ఆ క్వాలిటీ కోసం మేము సిటీ నుంచి సిద్దిపేట మధ్యలో ఉండే ఇక్కడ దాదాపుగా మేము ఉండే ప్లేస్ మధ్య నుంచి అక్కడ సిక్స్టీ సెవెంటీ కిలోమీటర్స్ వస్తుంది. అంత దూరం నుంచి మేము తీసుకోవాల్సి వస్తుంది. మేము ఇంకా ఆ ప్రైజెస్కి చాలా తగ్గిస్తాము వెజిటేబుల్స్, అంత మంచి క్వాలిటీ ఉన్నా సరే, ఎంత పెద్ద రేటు ఉన్నా సరే, కానీ మనకి ప్రాఫిట్ అనేది లాస్ అనేది జరగదు. ఈ మేము సేల్ చేస్తున్న వెజిటేబుల్స్ అయితే లాస్ అనేది ఎక్కడ ఉండదు. అందుకని మనం ఏ రోజైనా సరే ఒక్కరోజు నెలలో ఒక రెండు రోజులు మూడు రోజులైనా లాస్ అవుతామో కానీ ప్రాఫిట్ అనేది ఎప్పుడైనా వస్తూనే ఉంటుంది. ప్రాఫిట్ అనేది వస్తూనే ఉంటుంది. లాస్ అనేది ఒక వారంలో నెలలో రెండు మూడు రోజులు ఉంటుందేమో కానీ మిగతా రోజులైనా ఒక వెయ్యి రూపాయలు కానీ పదిహేను వందలు కానీ ఇట్లా వస్తూనే ఉంటాయి ప్రాఫిట్స్. దీనిలో మనకి లాస్ అనేది ఉండదు. నేను ఎప్పుడైనా కాదు ఎప్పుడైనా ఇదే చెప్తాను అనమాట. ఇంకా మీకు చెప్పాలని అనుకుంటున్నారు అనమాట. అందరూ అడుగుతున్నారు అనమాట, బిజినెస్ చేస్తే మంచిదా ఏమైనా అందరూ కామెంట్స్లో అడుగుతున్నారు కాబట్టి నేను ఈ విషయం చెప్పాల్సి వస్తుంది. ఈ బిజినెస్ అనేది కాదన్న, ఏ బిజినెస్ అయినా పెట్టండి మీరు, ఎక్కడైనా మంచి క్వాలిటీతోని మంచి ప్రైస్ బెస్ట్ ప్రైస్ పెడితే కానీ ఎక్కడైనా మనం జబర్దస్త్గా మనం సేల్స్ అయితే జబర్దస్త్ ఇంకా మన బిజినెస్లో అయితే జబర్దస్త్గా చేసుకోవచ్చు ఏదైనా సరే, ఏ బిజినెస్ అయినా సరే. అందుకని మన మన ఫోకస్ అనేది మొత్తం సేల్స్ మీద ఉండాలి. మన ఫోకస్ మన ఫోకస్ అనేది మొత్తం సేల్స్ మీద ఉండాలి. తర్వాత తర్వాత విషయం అది. మన ఫోకస్ మొత్తం దాని మీద ఉందనుకో, తర్వాత మనం ఏమేం చేస్తే కానీ అది తర్వాత సెట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఇంకా ఇట్లనే ఇంకా మొత్తం ఎయిట్ అవుతుంది టైము. ఇంకా కస్టమర్స్ మీరే చూస్తున్నారు కదా ఎట్లా వచ్చి తీసుకుంటున్నారో. ఇంకా సేల్స్ మొత్తం తగ్గిపోయింది, అసలు ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇంకా చూద్దాం ముందు ముందు ఇంకా ఎట్లా ఉంటుందో సేల్స్ అనేది. ఇంకా ఆల్మోస్ట్ ట్వంటీ పర్సెంట్ అయితే రేట్స్ అనేది తక్కువ చేసామన్నమాట. ఆ తక్కువ చేసినా కూడా వెజిటేబుల్స్ అయితే మా అందరి అందరి దగ్గర దాటుకొని మా దగ్గరికి రావాలంటే పెద్ద ఎత్తు అది. అసలు కాంపిటీషన్స్ చాలా పెద్దగా అయిపోయింది మన వీక్లీ వీక్లీ మార్కెట్లో. ఒకప్పుడు ఉన్న షాప్స్ వేరు, ఇప్పుడు ఇప్పుడు ఉన్న ఒక షాప్స్ వేరు. ఇప్పుడు డైలీ కస్టమర్ మనకి మన డైలీ కస్టమర్లే వస్తున్నారు తప్ప బయటి కస్టమర్స్ ఎవరు రారు. వచ్చినా కూడా పదో ఇరవై తగ్గి బాబు అంటారు. ఇక మేము ఏం చేస్తాం, అబ్బా మాల్ పైసలైనా వెళ్తే కానీ మనకు రేపు మాల్ తేవాలి కదా అనే హోప్తోని మేము ఇంకా ఆ ప్రైజెస్ అనేది తగ్గించాల్సి వస్తుంది. తగ్గియకపోతే మళ్ళీ మనకి ఇల్లు గడవదు. ఇంకా మనం అసలు నడిపేయలేము కూడా వెజిటేబుల్. చెప్తున్నా కదా, ప్రాఫిట్ అనేది ఉంటుంది, లాస్ అనేది కాదు. కానీ ఒకరిద్దరు ఒకరిద్దరు అనేది వస్తూనే ఉంటారు. ఇంకా మనకి ఆ వెజిటేబుల్ ఎట్లా ప్రాఫిట్ అనేది వస్తుందో అని తెలియదు, అసలు మనం ఎట్లా సేల్ చేస్తున్నాం అనేది కూడా తెలియదు. ఒక టైం అండి, స్టార్టింగ్ నుంచి ఒక టైం ఒక ఒక ప్రా ఒక రేట్ ఉంటుంది, ఇంకో టైం నుంచి ఈ టైంకి ఇంకో రేట్ ఉంటుంది, ఈ టైంకి ఈ టైం నుంచి ఇంకో రేట్ ఉంటుంది. అట్లా మనము వెజిటేబుల్స్ అనేది సేల్ చేస్తామన్నమాట. ప్రతి వీక్ అయినా డైలీ ఇంకా మనకు నడిచేది అదే. ఈ టైంకి ఈ రేట్, ఆ టైంకి రేట్ మనం ఫిక్స్ అయి ఉండం. ఏంటంటే సేల్స్ని బట్టి ఫిక్స్ అయి ఉంటాం మేము. సేల్స్ని బట్టి సేల్స్ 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 మంచిగా అయితే కొంచెం ఐదో పదో తగ్గిస్తాం. సేల్స్ అసలే కాలేదనుకో ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు కిలోకి తగ్గించి ఇంకా వాళ్ళకైతే సేల్ చేయడం అనేది మనం జరుగుతుంది అనమాట. ఇంకా మనకు తప్పదు అది, ఎందుకంటే మనకి ఆ సేల్స్ అనేది మెయిన్ ముఖ్యం. మనం లాస్ లాభమో తర్వాత విషయం అది. ఎందుకంటే వెజిటేబుల్స్ మొత్తం మిలిగిపోతే మళ్ళీ రేపటికి ఖరాబ్ అవుతుందని కాదు. ఎందుకంటే అసలు మనం మిగిలి మిలిగిపోతే మనకి అసలు మళ్ళీ ఇది రేపు అమ్మితే మళ్ళీ క్వాలిటీ తగ్గిపోతుందో అని అది ఇది అని కొంచెం కొంచెం మనకి మైండ్లో రన్ అవుతూ ఉంటుంది అనమాట. మళ్ళీ అది రేపు మనం కస్టమర్కి అట్లా అమ్మలేం, ఎందుకు మనం అమ్మినా సరే వాళ్ళు తీసుకుంటారో లేదో అని ఒక టెన్షన్ అనేది క్రియేట్ అవుతుంది అనమాట మనకి. అందువల్లనే ఇంకా మనము ఏదో పదికో ఐదుకో తర్వాత తగ్గించి అమ్మాల్సి వస్తుంది. ఇంకా ఎగ్జాక్ట్లీ ఎయిట్ అయితే అవుతుంది. ఇంకా కస్టమర్స్ కూడా ఇంకా పది పదిహేను రూపాయలు తగ్గించేసరికి అందరూ అయితే తీసుకుంటున్నారు అనమాట. ఇంకా మన వేణు మన ఇంటి పక్కకు ఉంటారు మన బ్రదర్, అతను కూడా మన దగ్గరికి తీసుకుంటాడు. ఇంకా నైన్ అయితే అవుతుంది, నైన్ నైన్ థర్టీ అయితే అవుతుంది. సేల్స్ మొత్తం డౌన్ అయిపోయింది. చూశారు కదా, ఆల్మోస్ట్ టమాటో అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఒక టమాటోకి ఇప్పుడు మొత్తం సేల్స్ అయితే అయింది, మిగతాయి మాత్రం అట్లనే మిగిలిపోయాయి అనమాట. ఏందో టమాటా రేట్ ఎక్కువ ఉన్నా కూడా జనాలు ఎగబడి ఎగబడి కొంటున్నారు. ఇంకా టమాటాగా ఏంటంటే మెయిన్ ముఖ్యం టమాటో కాబట్టి టమాటో అసలు కొంటున్నారు. ఇంకా మన మిగిలిపోయిన వెజిటేబుల్స్ ఇవే. ఈ మిగిలిపోయిన వెజిటేబుల్స్ మాత్రం రేపు పొద్దున మనకి ఇంకో మార్కెట్ ఉంది. ఈ పొద్దున మార్కెట్లో అమ్మమన్నమాట, సాయంత్రం మార్కెట్లో అమ్ముతాం. ఇంకా మనం లోడ్ అయితే జరుగు వేసేసుకున్నాం అంటే మొత్తం లోడ్ అయితే వేసుకున్నాము. చూడండి, తెచ్చిన తెచ్చిన దానికి సగానికి సగం వెజిటేబుల్స్ అయితే అట్లనే మిగిలిపోయాయి మనకి. ఎందుకంటే ఇది టూ డేస్ వెజిటేబుల్స్ మనకి ఈరోజు నుంచి ఈరోజు ఇప్పుడు రేపు పొద్దున సండేకి మనం అమ్ముతాం అనమాట. చలో ఇంటికైతే వచ్చేసినాం. ఫుల్ అంటే ఫుల్ ఇది హెడ్ఏక్ వచ్చేసింది ఈరోజు సేల్స్కి. ఇంకా టమాటాని ఒకటే ఇంకా మనకి ఎట్లా సేల్ అయిందో అర్థమవుతలే, కానీ ఇంకా చూడాలి మనం. ఈ టూ డేస్ మా వెజిటేబుల్స్ తెచ్చాము, టూ డేస్కి తెచ్చాము కాబట్టి ఇంకా మనం సేల్స్ అనేది ఈరోజు రేపు టూ డేస్కి కలిపి మనం చేస్తామన్నమాట. ఇంకా ఈరోజు మనం ఎంత సేల్ చేసినాం, మనం ఎంత ఇది చేసినాం అనేది మీకు నేను స్క్రీన్ ద్వారా చూపిస్తాను. ఇంకా పర్లేదు, వెజిటేబుల్స్ సేల్స్ అయితే పర్లేదు, బట్ మనకి లాస్ అనేది ప్రాఫిట్ అనేది ఇంకా ఈ వెజిటేబుల్స్ టూ డేస్కి కాబట్టి మనకి ఇంకా ప్రాఫిట్ లాస్ అనేది ఈరోజు తెలియదు, సండే తర్వాత వస్తుంది. అంటే మేము సాటర్డే వెజిటేబుల్స్ తెచ్చి సండేకి సాటర్డే రెండు రోజులు సేల్ చేస్తాం అనమాట. సండే మార్కెట్ అయితే పొద్దున ఆరు నుంచి నైట్ పన్నెండు దాకా పదకొండు దాకా అయితేనే ఉంటుంది మార్కెట్. పొద్దున ఒక మార్కెట్ అయితే సాయంత్రం ఒక మార్కెట్. చలో ఇప్పుడు మనం మన ఎంత ప్రాఫిట్ వచ్చి ఎంత లాస్ వచ్చింది చూసేద్దాం. మన వెజిటేబుల్ టోటల్ ప్రైస్ వచ్చేసి పదిహేను వేలు అనమాట. ఈ పదిహేను వేలలో మనం టూ డేస్ టూ డేస్కి కలిపి పదిహేను వేలు అనమాట. ఇప్పుడు ఇది ఇప్పుడు మనం ఎంత సేల్ చేసామో చూడండి. నా నేను సేల్ చేసింది సిక్స్ థౌజండ్ అనమాట. ప్లస్ మా మా మమ్మీ సేల్ చేసింది ఎంత అంటే చూపిస్తాను చూడండి, ఫైవ్ థౌజండ్ ఇంకా మా మదర్ సేల్ చేసాను అనమాట. ఇంకా అకౌంట్లో వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ అనమాట, ఫోర్టీన్ హండ్రెడ్. ఇది స్క్రీన్ చూపిద్దాం అనుకున్నా కానీ అప్పటికే ట్వెల్వ్ అయిపోయింది, నేను తీయలేకపోయాను అనమాట. ఫోర్టీన్ హండ్రెడ్ మనం ఎంత సేల్ చేసాము ఈరోజు ట్వెల్వ్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్. మనకి ఎంత లాస్ వస్తుంది? Fifteen thousand fifteen thousand minus eleven thousand మనం సేల్ చేసింది ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇంకా ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మనకు లాస్ ఉంది. ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మనకు లాస్ అయితే ఉంది. ఇప్పుడు ఈ లాస్ అనేది మనం రేపు ప్రాఫిట్ లెక్కను లేకపోతే ఏమైనా లెక్కను మనం చూసుకోవాలన్నమాట. రేపు ఇంకా ఈ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మనకి ఇంకా రేపు కలుపుకొని రేపు పొద్దున సాయంత్రం మొత్తం ఇంకా మనకి వెజిటేబుల్స్ అయితే తెచ్చుకోవాలి. ఇంకా తెచ్చుకొని ఇంకా రేపు వేరే వెజిటేబుల్స్ కూడా తెచ్చుకుంటాం అనమాట. ఇంకా మనకైతే టమాటో అయితే అయిపోయింది. ఆ టమాటో రేపు మనము ఎక్కడి నుంచి అయినా బోయినపల్లి నుంచి భరత్ నగర్ మన దగ్గర ఉన్న మార్కెట్కి పోయి తెచ్చుకోవాలన్నమాట. ఇంకా చూడాలి ఇంకా రేపు కూడా సేల్ ఎట్లుందో, సేల్స్ ఎట్లున్నాయో మొత్తం అసలు అక్కడ కూడా వెజిటేబుల్ సేల్స్ అయితే లేవా అనేది మనం కూడా కంప్లీట్లీ అయితే చెప్పలేము. ఇంకా అక్కడ కూడా ఒక్కొక్కసారి పెరుగుతుంది, ఒకసారి వస్తుంది. ఇంకా అంతే. ఇంకా చలో, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
Yeah.